కారణము తమ తండ్రులే వారి అన్నదమ్ములు చిన్నాన్నలు పెత్తనాన్లు అందరూ కూడా తమ కళ్ళ ముందే చనిపోయినటువంటి ఆ భయంకరమైనటువంటి దేవుని తీర్పు సందర్భంలో వారు బలిపీటము కొమ్ములు పట్టుకొని బ్రతికిపోయిన కారణాన బహుశా బలిపీఠం అంటే వాళ్ళకి పిచ్చి ప్రేమ బలిపీఠం మీద ఏం కనపడుతుంది అయితే అగ్ని కనపడుతుంది లేకపోతే రక్తం కనపడుతుంది ఒక రక్తము అగ్ని కనబడే చోటు ఎవరికైనా భయానకంగా ఆరాటాన్ని కలిగించేదిగా ఆందోళన కలిగించేదిగా ఒక విధమైనటువంటి అటెన్షన్ డ్రా చేసేదిగా ఉంటుంది కానీ నలభై మూడవ కీర్తనలు వాళ్ళు అంటారు మాకు ఆనంద సంతోషములు కలిగించు బలిపీఠము అని మాట్లాడతారు బలిపీఠం మీకు ఎందుకాలం సంతోషాన్ని కలిగిస్తుంది మహాయితీ అగ్ని ఉంటుంది రక్తం ఉంటుంది అంతే కదా భయం కలిగించాలి మహా అయితే నీకు బలిపీఠం ఎందుకు ఆనంద సంతోషాలు కలిగిస్తుంది అని అడిగితే ఆ బలిపీఠమే లేకపోతే మేము పరుగులు వచ్చి దాన్ని పట్టుకుని ఉండకపోతే చనిపోయిన రెండు వందల యాభై మందిలో మేము ఉండేవాళ్ళమే కా ఈరోజు బుర్రతికి బట్ట కట్టి దేవుని సన్నిధిలో ఉన్నామంటే కారణం అని బలిపీఠమే కదా అని బలిపీఠం పట్ల వారికి మరో జాలని ఒక కృతజ్ఞత ఆనందం వారికి ఉంటుంది వరే పాట రాసినా అలాగే నీ బలిపీఠం దగ్గరే ఉంటామని దాని చుట్టూ తిరుగుతామని ఇదే భావన వారు కనపరుస్తారు అంతేకాదు ఎనభై నాలుగవ కీర్తనలో నీ బలిపీఠములతనే ఎవరికట పిచ్చుకల కట వానకోవెల కట విశాలమైన భవనాల్లో ఎత్తైనటువంటి నివాస మందిరాల్లో పిల్లలు పెద్దోళ్ళే ఎవడైనా మామూలుగా మాట్లాడదాం మోసే సంఘం ఎంత ఈడ్స్ కొడితే మనం ఎన్ని లెక్కలు పెట్టేయచ్చు ఎచ్చుకొని దగ్గర ముప్పై లక్షలు ఉంటారు గారికి ముప్పై లక్షల మంది సంఘాన్ని ఆకాశం జీలుస్తాడు సముద్రాన్ని జీలుస్తాడు భూమిని జిలుస్తాడు బండను జీలుస్తాడు ఆయన ముందు ఏది ఆగదు అలాంటి పవర్ఫుల్ దైవజయుల ముందు కూటం పెట్టి రెండు వందల యాభై మందిని పోగు చేశాడంటే తక్కువ ఎవరు కోర మామూలు కాదండి బాబు అది పెద్ద సింహం కింద లెక్క కూర కథ అంటాడు ఆ సింహాలన్నీ చచ్చిపోయినాయి మేము పిచ్చుకులమి మా సింహాలన్నీ పోయినాయి మోస ఎదుటి ఒక రెండు వందల యాభై మందిని పోగు చేసి మోసని గట్టిగా నువ్వేంటాయా గొప్ప అని మాట్లాడే అంత దమ్మున్న వాయిస్ దేసేసాడు అంటాడు మామూలు అడా అండి అలాంటి వాడు దేవుని పెట్టలేరా పైగా పరిశుద్ధుడంట వాడే తప్పుడు పనులు చేసినోడు కాదు దేవుని నడిపి పర్ధమో ఒక చచ్చాడు కానీ తాగుపోతాడు తిరిగిపోతాడు పనికి మనవాడు కాదు దేవుని ఏర్పాటు దేవుడు అభిషేకించిన సేవకుడు వారి విలువ వారి మహిమ అర్థంగా చచ్చాడు ఆ సందర్భంలోనే మోషే అంటాడు ఇహోవా వాడే సేవకుడు పరిశుద్ధుడు అని ఇస్రాయల్ సర్వ సమాజాల ప్రతివాడు పరిశుద్ధుడే అని కోరకంటే ఏడు ఎనిమిదికి వచ్చినా సరికి అదే అధ్యాయంలో మోసే అంటాడు ఇహోవా ఏర్పరచుకున్నవాడే పరిశుద్ధుడు ఎంత వ్యత్యాసం ఉంది మేమందరం కూడా సోపరు అని వాళ్ళు మాట్లాడితే అదే అధ్యాయంలో మోసే అంటాడు దేవుడు ఏర్పాటు చేసుకుని ఆయన వేరు చేస్తాడు నేను ఆయన ఎందుకు గొడవ అంటాడు స్వంత అన్నయ్య అక్క ఎవరు అహరోను మిర్యాములు దేవుడు నీ ద్వారానే మాట్లాడినా మా ద్వారా మాట్లాడలేదా మేము ప్రవచించలేదా ఇంత పెద్ద సంఘ పరిచయలో మా వంతు బాట ఏమీ లేదా నువ్వు ఒక్కరిటే ఎంత సంఘం అయిందా అది గట్టిగా మాట్లాడితే మోసేను మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దేవుడి దిగ్గు వచ్చి అంటాడు మోసే గురించి ఏమనుకుంటున్నారు అతడు నమ్మకమైన వాడు మీరు విన్నారా మేము కూడా వాడబడ్డాం మేము కూడా అద్భుతాలు చేసాం దేవుడు మా ద్వారా కూడా మాట్లాడాడు అని వాళ్ళు అంటున్నారు వాడబడ్డ తీరు గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు దేవుడు మాత్రం రైట్ అతను నమ్మకస్తుడు అతను సాత్వికుడు వాడబడుటను గురించి అహరోను మీరు మాట్లాడుతుంటే స్వభావాన్ని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు మన దృష్టిలో ఏది ఇంపార్టెంట్ ఒక మీటింగ్ దొరికితే మైక్ దొరికితే స్టేజి దొరికితే క్లిక్ అయిపోయామా లేదా అందరి టన్నారా లేదా హల్లే స్టేజ్ దిగంగానే చూసుకునేది లైక్లు అని పోరి అమ్మాయికి మండిపోను దేవుడు అది మార్కులే ఇట్లా ఏం చూస్తున్నాడు సుభా మంచి ఎవరన్నా స్తోత్రం అనో ఆమోనో ఏమో ఇది దీవెన మందిరమే మౌనం మందిరం కాదు చక్క ఎత్తి స్తోత్రం చెప్పండి హల్లేయా దేవుని వాక్యాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను అందుకని వాళ్ళు అంటారు నాయన ఇక్కడ సింహాలను కొని పోయినాయి పెద్ద పూలు చచ్చిపోయినాయి సింహుడు కోల్పోయారు పిచ్చుకు లాంటి వాళ్ళు మిగిలాం మేము ఇంకెక్కడైనా దక్కారంటే చచ్చిపోతాం బలిపీఠం దగ్గర కాబట్టి మేము బతికాం లేకపోతే పోదాము ఆయన ఈ బలిపీఠం వారికి అవకాశం బాబు ఇంకెక్కడ మాకు చూడలేదు ఎవడు బ్రతకలే ఎవడు మమ్మల్ని ఈ బలిపీఠం కాబట్టి బ్రతకనిచ్చింది బలిపీఠం చుట్టూ అనుభవాలు తిరుగుతాయి తరమబడుతున్న వారు ఎవరైనా మరణము చేత మ్రింగడుతున్న దశలో ఉన్న వారు ఎవరైనా మృత్యు కుహరములో తలబెట్టిన వారు ఎవరైనా ఇక చావు దబ్బు మనకు దిక్కు లేదనే స్థితి ఎవరికైనా ఉంటే వారు బ్రతికి బట్ట కలిగే ఒక స్థలం ఉంది దాని పేరు దేవుని బలిపీఠం మంచిగా మంచిగా దేవునికి మహిమ కలిగినగా నీ బలిపీఠమునొద్దనే నీ బలిపీఠమునొద్దనే మేము బ్రతకడానికైనా మరొక తరాన్ని నీ కొరకు సంపాదించడం కోసమైనా మాకున్న ఛాన్స్ని బలిపేయటమే అందుకని వాళ్ళు అంటారు భక్తిహీనుల గుడారములో ఎన్ని రోజులు భక్తిహీనుల గుడారంలో వెయ్యి దినాలు అంటే మోర్ దాన్ త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాలు ఒక భక్తిహీనుడు కొంపలో పడి ఉంటాం కన్నా ఒక్క దినం బలిబీఠం దగ్గర బతికితే తెస్తూ చెప్పండి అది ఎంతో మీకు అర్థమయ్యే క్యాలిక్యులేషన్ ఈరోజు నా సగటు వేతనం ఐదు వందలు అయిపోయింది ఎనిమిది వందలు వెయ్యి పదిహేను వందలు పేమెంట్ ఉన్న కూలి వారు కూడా ఉన్నారు మూడు వందలకి రెండు వందల యాభైకి తిప్పులు పడే వాళ్ళు కూడా ఉన్నారు యావరేజ్కి అర్థం ఐదు వందల దరిద్రానికి వెయ్యి ఇంటూ ఐదు వందలు అర్థం లెక్కలు లెక్కలరానంటూ వెయ్యి ఇంటూ అన్ని లక్షలు ఒక్కరోజు దేవుని సందులు గడిపితే అంత ఆశీర్వాదం అంట ఈ క్యాలిక్యులేషన్ హ్యాపీగా ఉంది కానీ ఒక్కరోజు ఎక్కడితే అంత లాస్ అది గుర్తుపెట్టుకో దేవి అనే మందిరం సంఘస్తులు అందరూ ఇప్పుడు చెప్పండి స్తోత్రం అని చెప్పరే హుయా ఎంతైనా ఇంకా బాగా చెప్పగలరా దేవుని మందిరాన్ని దేవుని సాన్నిధ్యాన్ని ఏ కారణంతో కూడా పోగొట్టుకోకండి ఏ విఐపిని బట్టి కానీ ఏ బంధువుని బట్టి కానీ ఏ చిన్న బలహీనతను బట్టి బట్టి కానీ మిస్ అవ్వకండి ఎందుకంటే ఇది లక్షలాది రూపాయలతో కూడా క్యాల్కులేట్ చేయడానికి వీలులేని అత్యున్నతమైన ఆశీర్వాదం మంచిగా స్తోత్రం చెప్పండి ఇప్పుడు చెప్పండి బలిపీఠము అనండి గట్టిగా మంచిగా చెప్పండి పరలోకమందు ఉన్నటువంటి ఎగ్జిస్ట్ అయిన మహిమగల దేవుని మందిరానికి ప్రతిరూపంగా నకులుగా ముంగుర్తుగా సూచనగా పంపించబడ్డ సీనాయు కొండ మీద బయలుపరచబడ్డ ప్రత్యక్ష గుడారములో కీలకమైంది మొదటి వ్యవహారం బలిపీఠం ఇప్పుడు బాగా వినండి బలిపీఠం దేనికి సూచన సమర్పణ జీవితం అనండి అనండి గట్టిగా బైబిల్ గ్రంథములో ప్రస్తావించబడ్డ సమర్పణ ఏమిటంటే బలిపీటం మీద పెడితే ఇంక పట్టుకెళ్తా ఉండదు అనట్లేదు మీరు సరిగ్గా ఎంతో కొంత పెట్టి ఎంతో కొంత పట్టుకెళ్ళి వ్యవహారం మన దగ్గర బలిపీఠం మీద నీకు ఇష్టమైంది ఏదో నువ్వు సమర్పించుకునేది ఏదో దేవుడు ఆజ్ఞాపించింది ఏదో పెట్టావో ఏ జయం ఇక అంతే మళ్ళీ ఇక లేదు అందుకే దాన్ని ఏమంటామంటే ఏదో ఒక కాదు సమర్పణ ఇచ్చేసాము దేవుడికి ఆమె ఇప్పుడు వినండి బాగా వినండి మాట బలిపీతం అంటేనే సమర్పణ కదా చాలామంది క్రైస్తవులు ఒక సమర్పణ జీవితంలోకి రమ్మని మనం కానీ బోధ చేసామనుకో చాలా పెద్ద గారు కూడా ఏమంటారు ఏ ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టబాకు కొత్తగా ప్రభుత్వో లేనిపోని బోధలు చేసి వాళ్ళని కంగారు పెట్టబాకో మెల్లిమెల్లిగా వాళ్ళే తెలుసుకుంటారులే ఇబ్బంది పెట్టబాకు ఇబ్బంది పెట్టబాకు అంటారు దానికి వాళ్ళందరికీ వలకే బలమైన వచ్చినవంటే తెలుసా అపోస్తుల పదిహేనులో ఇంతకంటే ఎక్కువ భారం మీ మీద మోపకూడదని మాకును పరిశుద్ధాత్మకును తోచను అని గారు అన్నారే ఆ వచనం ఇప్పుడు ఇదే గారు రెండో జలు ఏం చెప్పాడు మీరు మూర్ఖులకి తెరం వారికి వేరై రక్షణ పొందండి అని చెప్పాడా లేదా మీరంతా సైలెంట్ అయిపోవటంలో ఉద్దేశం ఏంటి స్తోత్రం చెప్పండి మంచిగా హల్లెల్లోయా శబ్దం గట్టిగా హల్లెల్లో బైమిలి గ్రంథములో మొదటి పేజీ నుంచి వ్రాయబడిన అడుగడుగిన బోధించబడిన ఉపదేశం పేరే వేరు జీవితం గట్టిగా స్తోత్రం చెప్పండి ఆయన బైమిలి గ్రంథములో మొదటి పేజీలో సృష్టి ఆరంభాన్ని చూస్తే ఆయన ఏం చేశాడు మొదటిగా వెలుగును చేశాడు వెలుగును కలుగ చేయగానే ఉన్నాడు వెలుగు చికటి వెర్రగా ఉండాలి కలవడానికి వీలు అన్నాడు స్తోత్రం చెప్పండి గట్టిగా ఎఫ్ఎస్సి ఐదు ఎనిమిదిలో మునుపు మీరు చీకటి అయి ఉంటే చీకటిలో ఉంటే కాదు అసలు మీరే చీకటే ఇప్పుడు మీరు వెలుగు అయిపోయారు వెలుగయ్యావుగా ఇక మళ్ళీ చీకటితో నీకు సంబంధం ఉండటానికి గట్టిగా మాట చెప్పడానికి ప్రేమ ఒప్పు యా లింకులు అన్నీ ఉన్నాయి గట్టిగా ఇంకా చెప్పాయి ఏ రక్తం చేయ చెప్పండి గట్టిగా స్తోత్రం అని ఇంకా చీకటి సంబంధాలు ఉండడానికి నువ్వు అందులోనే ఉండి అందులోనే తిరిగి ఏ రక్తం ఏ రక్తం రాదు యోహన వదిన పత్రిక పద్యమానడు చిరులో ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము ఆయనతో అన్యోన్య సహవాసమ గలవారమ ఎందు డబ్బా పట్టుకొని మీద పోసేస్తా రాదండి రాదా నువ్వు చీకటిలోంచి వచ్చేయాలి చీకటి సంబంధాలు చీకటి సరదాలు చీకటి సంతోషాలు చీకటి బంధాలు తెగిపోయి ఏ రక్తం ఏ సురక్తం నీ మీద స్తోత్రం చెప్పరా హల్లెల్లుయ్యా చెప్తలేదు గట్టిగా హల్లెల్లుయ్యా ప్రభు నందు బిక్కిలి ప్రిమైన దేవుని పెట్లారా శ్రద్ధగా వచ్చినాన్ని మీరు ఆలోచించాలి ఓ సమర్పణలోకి రాకపోతే పనివదు ఆది కాన్న పన్నెండులో దేవుడు అబ్బరంతో మాట్లాడేమన్నాడు చిన్నప్పుడు అమ్మ చచ్చిపోతే దారిలో నాన్న చచ్చిపోయి ఇప్పుడు నా స్వరం విని బయలుదేరో మంచిదే కానీ అమ్మలే పూడుస్తాను నాన్నగారి కొరత తీరుస్తాను నీకు సమృద్ధిగా డబ్బులు ఇస్తాను ఇదిగో వ్యాపారం చేసుకో అని ఏదైనా ఒక వాగ్దానం చెప్పాడా ఒక ఇచ్చాడు డబ్బులు ఇచ్చాడు ఫస్ట్ ఏం చెప్పాడు నువ్వు లేచి వీడిచ్చి బయలుదేరితే ఆశీర్వదిస్తాను ఇప్పటికే అమ్మ చచ్చిపోయి నాన్న చచ్చిపోయి తక్కువలో ఉన్నాను ఇట్లాంటి మాటలు మాట్లాడొచ్చు నా ప్రేమ గల దేవుడా కొన్ని ఆదరణ వాకులు చెప్పు నాలుగైదు వాగ్దానాలు ఇవి అసలు వాగ్దానమే బయటకు వస్తే దీవేస్తాను ఎక్కడే ఉంటా నా మాట మంచిగా నుండి ద్వితీయోపదేశాలంలో ఎరేమి దజలు అన్ని పుష్కలంగా వాగ్దానాలు ఉన్నాయి కంటద బిడ్డ చదువుతాం మనం దాన్ని ఫస్ట్ వచ్చినవి ఏంటి నేను నేను నీకు ఆజ్ఞాపించు మనలు శ్రద్ధగా వాటిని ఈ కొన్ని ఎడల ఈ దీవెన నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించను ఇప్పుడు ఆమె నండ్రే మరి మా వల్ల కాదు కానీ నువ్వే దీవించే బ్రవ్వా ఈ దొడ్డిదారి క్లిక్ అవ్వదు ఇప్పుడు ఆమె దమ్ము ఉండాలి మనకి రాజమార్గములో అనరే మన బాబు అంటే రాజమార్గములో నీవే నడువు ఏ సయ్యా నా దారి మట్టి వస్తుంది ఆయన కృప నిత్యం ఉండే ఆయన కృప పెంట వీధులలో ఇరుకు దారులలో ముళ్ళ కంపలలో ఉన్న మనల్ని తీసుకొచ్చి రాజమార్గంలో నిలబెట్టాడు అలాగే బతకాలి స్తోత్రం చెప్పండి గట్టిగా హెల్లు చెప్పండి కనుక బైబిల్లో ఆద్యంతం మనకు కనబడుతున్నది పాతని మందులో ఏ ఎద్దునో పిల్లలు మేకనో పడెత్తే పని అయిపోయింది ఇప్పుడైతే సజీవ యాగంగా మనమే వచ్చేయాలి బలిపీఠం మీదకి స్తోత్రం అట్లా బలిపీఠం అంటేనే అనండి ఒక సీక్రెట్ చెప్పి ముందు పోతాను వినండి మంద అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుంది అది పరిశుద్ధ జీవితానికి అంతరంగ పురుషుని యొక్క మహిమ యువత జీవనానికి సాదృశ్యం ఆ అతి పరిశుద్ధ స్థలములో మందస్సు యొక్క స్థితిగతులను ఎవరు చూస్తారు ప్రధాన యాజకుడు మాత్రమే దేదీప్యమానంగా ప్రచురిల్లే ఏడు ప్రదీపములతో నూనెతో మహాప్రకాశాన్ని ఆలయములో అన్నిటికీ సరిపడా వెలుగులిచ్చే దీపవృక్షం యొక్క బాగోగులు ఎవరు చూస్తారు యాజకుడు ధూప వేదిక ధూపం ఎలా ఉందో చూసేది ఎవరు యాజకుడు రొట్టెలు సవరించేది ఎవరు యాజకుడు అంటే అతి పరిశుద్ధ స్థలములోని మందస్సు అంటే పరిశుద్ధ జీవితానికి సంబంధించిన ముచ్చట ప్రధాన యాజకుడి మాత్రమే తెలుస్తుంది ప్రార్థనా జీవితం సహవాస అనుభవాలు యాజకుడికి తెలుస్తాయి కానీ బలిపీట బరమో ఎవడు తెలుస్తుంది దారే పోయే ప్రతి ఒడికి తెలుస్తుంది ఎందుకంటే రోడ్డు మీద పెట్టాడు ఆవరణములో పెట్టాడు వెళ్ళిపోతే ఆవరణములో దానికి పరిశుద్ధుడు నీతిమంతులు యాజకుడుకేలా దారేపోయేవాడకి కనపడుతుంది ఆ బలిపీటం మీద అగ్ని ఉందా లేదా రక్తం ఉందా లేదా ఆరిపోయిందా ఎడతచ్చిందో దారిపోయే వాళ్ళకి తెలుసుద్ది నేను అనేది ఏంటంటే బలిపీఠం అంటేనే అంటలా అంటే నీ ప్రార్థనా జీవితం దూపవేదిక నీ సహవాసం బల్ల నీ అభిషేకం దీపవృక్షం ఇవన్నీ యాజకుడు తెలుస్తాయి నీ పరిశుద్ధత నీ దేవుడికి మాత్రమే తెలుసుద్ది కానీ నీ సమర్పణ రోడ్డు మీద పోయి ఒడి తెలియవాలి ఇప్పుడు కొట్టరే మరి అది నాకు నా దేవునికి సంబంధించదే కాదా అసలు దేవుడితో సంబంధం లేని భయంకరమైన పాపిస్తోడు కూడా రోడ్డు మీద పోతా చూస్తే బలిపెట్ట మొండుతుందో లేదో కనపడాలి అర్పణ ఉందో తెలియాలి దాన్ని బయట ఎందుకు పెట్టాడంటే సమర్పణ బాగా వినండి మాట సమర్పణ మన అంతరంగ వ్యవహారం కాదు మనకి మన దేవునికి మాత్రమే సంబంధించింది కాదు సమర్పణ మొత్తంగా మన సాక్ష్య జీవితం ఉండాలి కొడితే గట్టిగా కొట్టండి ఒకసారి దేవునికి మహిమ కలుగుని కా వినండి బిడ్లారా ఇలాంటి సాక్షలుపటి వెలుపటి కూడా చూసి ఆశ్చర్యపోయి దేవుని మహిమ పరచవలసిన నీ బలిపేటపు జీవితం సమర్పణ జీవితం మొత్తం గొడాల వ్యవహారంలో మొదటి అనుభవం అది ఓ ఎంత అనుభవం చాలా కష్టమండి అని అలసిపోతున్నావు చూసావు అదే మొదటిది అసలు స్టార్టింగ్ అది వారు మరి కొత్తగా వస్తున్నారు కొన్ని సంవత్సరాల పాటు బాగా ఆశీర్వాదాలు పొందని ఆ తర్వాత వారు మొదటి మెట్టేదిరా ఇప్పుడు లేదా మొదటి మెట్టు ఒకటో మెట్టు రెండు మనకు పదకొండు ఉన్నాయి ఈ పదకొండులో ఫస్ట్ చేది ఫస్ట్ అది చెప్పండి అంటలే మీరు ఆమెనానండి హెల్ లో అయ్యా ఇప్పుడు అంటాడు బలిపీఠము దగ్గర ఒక్కరోజు గడిపితే అంటే సరైన సమర్పణలో ఆమె అనండి సరైన ప్రతిష్టలో సరైన అప్పగించుకునే క్రమంలో దేవుని బలిపీఠం మీదకి వచ్చి దేవుని వాక్య ఖడ్గము చేత ముఖలు చేయబడి నీ అహము నీ గర్వము నీ ఆశలు కొట్టబడి దేవుని ఎగ్గరించేత కలసబడి అర్పణగా మారితే అట్లాంటి బతుకు రోజు బతికినా చాలు ఓ లోకం మీద వేలు సంపాదించిన రోజుకంటే ఆశీర్వాదకరం అది ఇంతటి మహిమాయుక్తమైన జీవితం ప్రారంభ దశ మొదటి దిశ అయితే నేను అనేది ఏంటంటే దాని గురించే ఎక్కువ కౌరవ కుమారులు అక్కడే పెద్ద మురిసిపోతారేంటి ఎదరికొస్తే ఇంకా బేవోత్సవం ఉందిగా అంతకన్నా అవకాశం లేదు పాత నిబంధనల్లో భక్తులందరికీ బలిపీఠం దాకే ఛాన్సు గంగాలంగాడుకు వచ్చే ఫెసిలిటీ కూడా యాజకుడికి ఇంకెవడికి మాట్లాడరే ఇంకెవరికి లేదా ఎవడైనా అక్కడ వచ్చానికి వెళ్తామే ఆలయ కృత్యములు జరిగించిన ఒక యాజకుడు తన ముందు చొప్పున దర్భం చొప్పున ఆలయ ప్రవేశం చేయాలంటే ఈ బలి అర్పణ తర్వాత కాలు కొడుకొని అక్కడ నూరు పోసుకొని దీపంలో ఈ దూపం చూసుకొని అక్కడ రొట్లు సరి చేసుకుని ఆయన దింపులు పడతాడు ప్రధాన యాజకుడు అయితే అతి పరిశుద్ధ స్థలంలో కూడా వెళ్తాడు ఎవడు పడితే అడిగి గుళ్ళోకి వెళ్ళే ఫెసిలిటీ ఉందా ఎంత వీరభక్తి ఆవేశంతో వచ్చిన అక్కడ దాకా రావాలి అందుకని ఎన్ని పాటలు రాసిన అక్కడక్కడ నీ బలిపీఠమే నేను అన్నాను క్రొత్త నిబంధన భక్తులకి క్రొత్త నిబంధన క్రైస్తవులకి బలిపీఠము దగ్గరే ఆగిపోవలసిన అవసరం లేదు మనము కరుణాపీఠం చేరునట్లుగా ఏ సై యొక్క బాగా గట్టిగా చప్పట్లు కొడతామని కనపరచండి వెలుపటి ఆవరణములు ఉండిపోవలసిన మనల్ని వెలుపటి చీకట్లో చచ్చిపోవలసిన మనల్ని ఊరి వెలుపల చనిపోయిన ఏసయ్య కల్వరిని బలిపీఠం మీద సిలువని బలిపీఠం మీద మన శాపమును భరించి మన పాపమును భరించి మన సిగ్గున అవమానాన్ని భరించి తన శరీరంలో ప్రతి అవయవాన్ని గాయపరుచుకొని చివరి రక్త వరకు కార్చి మనల్ని వెలుపట్టి ఆవరణములు ఆగిపోయిన మనల్ని లోపటి అతి పరిశుద్ధ స్థలం నడిపించిన దేవునికి గట్టిగా చపట్లు కొట్టి స్తోత్రాలు చెల్లించండి పాత నిబంధన క్రైస్తవుడు అయితే బలిపీఠం దగ్గరే అక్కడ ఆగాల నూతన నిబంధన క్రైస్తవుడు అక్కడ ఆగడానికి ఆ ఫెసిలిటీ మనకి రావడానికి ఏసా ఏం చేశాడు తన శరీరమును తెరను చీల్చడం ద్వారా నూతనమైంది జీవము కలిగిన ఈ మార్గాన్ని ఆయన మన కొరకు ప్రతిష్ఠించాడు గట్టిగా ఆమె నేను చెప్పండి నా బాధ ఏంటంటే ఆ బలిపీఠం దగ్గర ఆగిన వాడికి ఎంత ఆశీర్వాదం అయితే ఆ ఒక్క పాయింట్ నా ముఖ్యమైన బాధ వినండి ఆ బలిపీఠం దగ్గర ఆగినోడికి అక్కడే అంత ఆశీర్వాదం ఉంటే నువ్వు మెల్లిగా గంగాలం దాకొస్తే ఆమె నన్ను గంగాలం అంటే ఏంటి శుద్ధీకరణ స్తోత్రం చెప్పండి గట్టిగా అల్లల్లో నా హృదయం సమర్పయామి నా కుటుంబం సమర్పయామి నా కొండ సమస్తం సమర్పించామని బలిపీఠం దగ్గరికి వచ్చావు శాబా బాగుంది కొంచెం ముందు శుద్ధీకరణలు రా ఇంకొంచెం ముందు దీపవృక్షం పరిశుద్ధాత్మ నిపుదల్లో ఒకరా ఇంకొంచువురా బల్ల సహవాసంలో ఒకరా ఇంకొంచెర దూపవేదిక ప్రార్థన జీవితంలో ఎదుగు ఇవన్నీ దాటితే అక్కడ నిన్ను నేను కలుసుకుంటాను ఎక్కడా కరుణాపీఠం ఇప్పుడు కరుణాపీఠం దాకా చేరే అవకాశం మనకు ఉందా లేదా కొంచెం గట్టిగా ఉందా లేదా మరి ఇంకెందుకు ఆగాలి బలిపీఠం దగ్గర వాళ్ళకి అవకాశం లేక ఆగారండి వాళ్ళకి అనుమతి లేక ఆగారండి ఎక్కడో అక్కడ చచ్చిపోవలసిన మనల్ని తాను చచ్చిపోయి తన శరీరముని చీల్చి ఒక నూతన రహదారి వేసి రండిరా అతి పరిశుద్ధ స్థలములో కరుణాపీఠం దాకా ఇసుకులో పిలుస్తూ ఉంటే నువ్వు ఇంకెందుకు ఆగిపోయావు ఈ దీవెన మందిరము ద్వారా ఇక్కడ జరుగుతున్న సేవల ద్వారా ఈ కొడికలో పాలు పొందిన వాక్యాన్ని వింటున్న వారి ద్వారా ఈ దీవిన పండుగల ద్వారా ఒక దైవ సేవకుడిగా నేనేం కోరుకున్నానంటే వెలుపటి చీకట్లో వేడబడు ప్రజలు వెలుపటి ఆవరణ దగ్గర ఆగిపోయిన ప్రజలు దేవుని కృప పొందిన వారై శుద్ధీకరణకు వచ్చి అభిషేకములకు వచ్చి సహవాసములకు వచ్చి ప్రార్థన చీవుతములు ఎదిగి దేవుని కరుణాపీఠాన్ని చేరాలి బలిపీఠము దగ్గరే ఆవరణములోనే అంత ఆశీర్వాదం ఉంటే అతి పరిశుద్ధ స్థలంలోకి వచ్చేదానికి ఇంకెంత ఆశీర్వాదం ఇది కరుణాపీఠం ఇక్కడ నుంచి దేవుడు మాట్లాడతాడు ఇది కరుణాపీఠం అందుకని దీన్ని బలిపీఠం అంటే నేను పెద్దగా ఏకీపించను దాటి ఏ సు రక్తం ఇచ్చే దైవజును నిలవబడి మాట్లాడే ప్లేస్ కెరోబుల రెక్కల కింద నుంచి కరుణాపీఠం నుంచి దేవుడు ప్రజలతో మాట్లాడే చోటుపటి అని తెలుసా కరుణాపీఠం ఆ కరుణాపీఠం మనం చేరాలని వెలుపటి ఆవరణంలో క్రీస్తు చనిపోయాడు తన శరీరం అనే తెరను చెల్చి నూతన మార్గాన్ని ప్రతిష్ఠించి జీవమగల దారి కొరకు తెరిచాడు నా పిలుపుమనగా ఇంకా బలిపీఠం దగ్గర ఆగిపోయావా అసలు ఇంకా సమర్పణలో కూడా కేవలం నమ్ముతున్నావు అంతేనా దయ్యమ్లు కూడా నమ్ముతున్నాయి వణుకుతున్నాయి భయపడుతున్నాయి దేవుని మందిరంలో సమర్పణలోకి రండి శుద్ధీకరణలోకి రండి అభిషేకం పొందండి సహవాసంలో స్థిరపడండి ప్రార్థనా జీవితంలో ఎదగండి తద్వారా కరుణాపీఠానికి చేరతారు దేవుని కృపాసనం చేరతారు దేవునితో ముఖాముఖి అనుభవాలు పొందుతారు ఈ మందిరం ద్వారా ఇక్కడ జరుగుతున్న సేవల ద్వారా ఆ కృప ఏ కృప కృపాశ్రమం చేరేంత కృప మీకు అందరికీ కలగాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నా దేవుడి వాక్యం ద్వారా మనందరినీ దీవించునుగాక గాడ్ బ్లెస్ యూ ఆల్